అండ్ ఇప్పుడు 12 కంటెస్టెంట్స్ ఉన్నారు. End of the this was a competition. మీరు ఎంత క్లోజ్గా ఉన్నా కానీ it was a competition. So ఇప్పుడున్న 12 మెంబర్స్లో మీరు కాకుండా అంటే ఇంకా 11 మెంబర్స్ ఉంటారు. మీకు ఎవరు the toughest competitor అనిపిస్తారు? అమ్మా వీళ్ళ సింగింగ్ చూసి బా వీళ్ళకంటే బాగా పాడాలి అని మీకు టఫ్ కాంపిటీటర్ ఎవరు అనుకుంటున్నారు? ఏంటి ఒక్కరి ఫేస్ ఒక్కరు?
మీరు చెప్పండి ఫస్ట్ నాకు. అయ్యో!
Vaishnavi.
Vaishnavi అంటే
Safe answers.
నాకు అన్న.
చాలా లేదు లేదు రియల్లీ నేను ఫ్రాంక్ మామూలుగా చెప్పడం కాదు, చాలా టఫ్ కాంపిటీషన్ ఎవరంటే వైష్ణవి, వాగ్దేవి, అందరూ ప్రతి ఒక్కరు అందరూ బాగా పాడతారు. బట్ ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళలో అంటే నేను అంటే మామూలుగా పాడదు, రాక్షసి, మామూలు రాక్షసి అంటే పాడితే అది ఎక్కడ కానీ సరే మనం నోట్ పట్టుకోవడం అంటే ఎక్కడైనా ఇక్కడ తప్పు అయింది అని చెప్పడానికి కూడా వీలుండదు. సో ఆ విధంగా పాడుతుంది. I'm really అలా అలా నేను ఎందుకు లేను, నేను ఎప్పుడు నేను ఫీల్ అయ్యేవాడిని. నేను ప్రతిరోజు ఎప్పుడైనా సరే నేను ఇమ్మ పాడేటప్పుడు నేను అదే పనిగా మేమిద్దరం ఎప్పుడైనా ఖాళీ కూర్చున్న టైంలో పాడించుకుంటూ ఉంటాను. అది పాడినప్పుడేమో నేనైతే ఎంత ఫీల్ అవుతానంటే లోపల చెప్పుకోలేను. నేను రియల్లీ ప్రామిస్ చెప్తున్నాను, రియల్లీ నేను చాలా ఇష్టపడే అమ్మాయి ఎవరంటే ఏమే, అంటే అమ్మాయి కాదు పాప, చిన్న పాప.
అదే చిన్న పాప. అండ్ నీకు ఎవరు కాంపిటీటర్ అనిపిస్తారు?
అన్ననే. అంటే నేను కాంపిటీషన్ వైస్ ఎప్పుడు ఆలోచించలేదు కానీ this is a competition.
But end of the this was a competition. Yeah,
అది it is sure shot. కానీ కాంపిటీషన్ కన్నా I admire him a lot. అది మాత్రం నేను చెప్తాను. ఏమి పాడినా, ఎలా పాడినా ఇలా చూస్తాం మేము. నేను, Vagdevi.
he put his soul into that కదా.
Yeah! He puts everything అంతే.
Yeah
efforts కానీ, ఫీల్ కానీ అన్నీ, అంటే ఫీల్ పెట్టి పాడరు, ఫీల్ అయ్యి పాడతారు ఆయన. సో ఇది <laughs> నిజంగా నాకు చాలా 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 ఇష్టం అన్న సింగింగ్ అంటే.
రియల్లీ అంటే ఎండ్ ఆఫ్ the day ఎవరో ఒకరు కంపల్సరీ విన్ కావాలి.
yeah
అది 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 ఎవరి చేతిలో ఉండేది పని మనకు లేదు. కానీ ఒక టఫ్ కాంపిటీషన్ ఇచ్చే వాళ్ళలో మనం నిలబడాలంటే రియల్లీ మేము ఇప్పటికీ ఒకవేళ ఎవరు ఎలిమినేట్ అయినా కూడా సరే అయిన పక్కన పెడితే చాలా టఫ్ కాంపిటీషన్, 12 మెంబర్స్ చాలా అంటే చాలా టఫ్. అది కాక ఓటింగ్, జనాలు ఎంతోమంది చూస్తున్నారు.
yeah.
అసలు రియల్లీ ప్రతి ఒక్కరు ఈ మధ్యలో మెసేజ్ అందరూ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ పెడుతుంటే చాలా అంటే మీరు చాలా బాగా పాడుతున్నారండి, మీ వాయిస్ రియల్లీ చాలా బాగుంది, సో మీరు విన్ కావాలని చెప్పేసి కొంతమంది కోరుకుంటున్నారు, కొంతమందికి చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది, మీరు చాలా బాగా ప్రాక్టీస్ చేయాలని కొంతమంది పెడుతుంటారు, మీ స్టైల్ చాలా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి కొంతమంది పెడుతుంటారు. రియల్లీ అసలు చెప్పుకోలేను. అంటే నాకు కూడా యా ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తాను, అదేం లేదు అందరికీ రిప్లై ఇస్తాను.
So అందరికి రిప్లై ఇస్తున్నారా? అమ్మాయిలకి ఇస్తున్నారా అబ్బాయిలకి ఇస్తున్నారా? ఎక్కువ?
బట్ హాయ్ అని చెప్పి అటు జస్ట్ ఊరికే హాయ్ ఎలా ఉన్నారు ఇలా పెడితే నేను రిప్లైస్ ఇవ్వను.
అంటే అందరికి ఇస్తాను, మ్యాక్సిమం అందరికి ఇస్తాను. బట్ ఏంటంటే హాయ్ హాయ్ how are ఇప్పుడు మనకి ఏం మాట్లాడాల్సింది, ఇప్పుడు హాయ్ how are అంత టైం లేదు.
యాహ్!
ఇప్పుడు ఏంటంటే మాకు చాలా అసలు ప్రాక్టీస్ కాదండి, ఇప్పుడు మాకు ఎలా ఉందంటే షెడ్యూల్ చూస్తే చాలా అంటే చాలా ఇప్పుడు అన్నీ చూసుకోవాలి.
ప్రాక్టీస్ చేసుకో.
ఇప్పుడు ఏంటంటే అందరినీ వదిలేసి మేము అందరం ఎక్కడో అసలు అందరినీ చాలా దూరంగా పెట్టేసాము. అమ్మ లేదు, నాన్న లేరు.
హ్మ్.
సో అందరినీ ప్రతి ఒక్కటి అన్నీ పక్కన పెట్టేసి ఓన్లీ దీని మీదనే ఫోకస్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకుంటూ చేస్తున్నాం. సో అందరికీ రిప్లైస్ ఇవ్వాలంటే ఇస్తాం, కానీ ఏంటంటే కొన్ని కొంచెం టైం లేని Position ఏంటంటే 1 వీక్ గ్యాప్ ఉంటుంది అంతే.
Yeah!
కరెక్ట్గా 1 వీక్ షెడ్యూల్ అనేది మాకు చాలా దగ్గర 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 ఉంటుంది. సో ఆ గ్యాప్లో మేము ప్రాక్టీస్ చేసుకోవాలి, అందరినీ మేము PR, మా PR మేము పెంచుకోవాలి, మేము ఇచ్చే మీరిచ్చే PR మాకు కావాలి.
Okay.
సో ఇన్ని ఉంటాయి కాబట్టి అన్నీ చూసుకోవాలంటే కొంచెం చాలా టైం అనేది కొంచెం లాగ్ అవుతుంటుంది కదా. సో ఎంతైనా అది చూసుకోవాలి.
Yeah!
వాళ్ళు మనకి టైం ఇచ్చి మనకి మెసేజ్ చేస్తున్నప్పుడు రిప్లై ఇవ్వడం అన్నది ఒక ఇది.
అంటే ఒక ఒక పొజిషన్కి పోయిన తర్వాత చెప్పలేము, ఎందుకంటే ఆ షెడ్యూల్ ఇంకా ఇంకా బిజీగా ఉండొచ్చేమో.
Yeah!
ఫస్ట్ ఇంకా అప్పుడు మాకు ఫస్ట్లో మేము అసలు ఇక్కడ కాంపిటీషన్ రాకముందు అసలు మాకు ఫాలోవర్స్ లేరు, ఎవరు లేరు కూడా లేరు.
యాహ్!
హ్మ్.
సో పెరిగే కొద్దీ పెరిగే ఫాలోవర్స్ పెరుగుతున్నారు. సో చాలామంది మెసేజ్ చేస్తున్నారు, అందరికీ రిప్లైస్ ఇస్తున్నాము. కొన్ని కొన్నిసార్లు ఇవ్వలేని పొజిషన్ కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది, తప్పదు.
యాహ్!
హ్మ్.
ఎందుకంటే కొంతమంది హాయ్ అని పెడతారు, కొంతమంది ఏదేదో కొంత పిచ్చి పిచ్చి కొంతమంది
సో, హాయ్, హలో కాకుండా ఏదైనా ఇంట్రెస్టింగ్ పెడితే వాళ్ళు కూడా ఆన్సర్ చేస్తారు.
ఇంట్రెస్టింగ్ అంటే సాంగ్ గురించి కానీ ఏదైనా కానీ మాట్లాడితే ఇప్పుడు మాకు కూడా చాలా ఫీల్, మాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా, అరే ఇంత బాగా, అరే చాలా బాగా పాడారండి మీరు అరే అంటే, ఓ నాకు కూడా కొంచెం అరే వీళ్ళు బ్లెస్సింగ్ ఉందిరా కంపల్సరీ మనం కూడా ఏదైనా హాయ్ how are you ఎలా ఉన్నారు సార్ రిప్లై ఇవ్వరా అంటే ఏమి రిప్లై ఇచ్చారు
ఇంట్రెస్టింగ్ ఇన్ the sense ఏదో. హ్మ్.
<laughs> ఎగ్జాక్ట్‌లీ.
హాయ్ అని. ఇప్పుడు ఒకసారి హాయ్ అని ఇస్తాం, తర్వాత మళ్ళీ ఏమి మళ్ళీ మళ్ళీ how are you అంటారు, తిన్నారా, ఏం తినాలండి, తినేది ఎట్లా టైంకి టైం కరెక్ట్
యాహ్!
వినాలి.
టైంకి తినే టైం ఉంటుంది కదా.